Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 127వ భాగం. ఫైనలీ the winner is అన్న జడ్జెస్ గొంతుకు అక్కడందరూ పిన్ డ్రాప్ సైలెంట్గా అయిపోయారు. విక్రమ్ ఫ్యాషన్ వరల్డ్ అన్న పేరుకు మరోసారి నేత్ర ఆనందం అంబరాన్ని అంటితే రెండోసారి కూడా రెండో ప్లేస్లో వచ్చిన అరవింద్ షాక్తో బిగుసుకుపోయాడు. ఎవ్వరూ ఊహించని విధంగా ప్రకాష్ కంపెనీ విన్ అవ్వడంతో కొందరు సంతోషంగా, మరికొందరు కొట్టాలా వద్దా అన్నట్టు చప్పట్లు కొడుతుంటే కంగ్రాచులేషన్స్ నేత్ర అంటూ వికీ, ప్రకాష్ ఇద్దరూ విష్ చేశారు. Thank you అని కంటతడితో చెప్పి చూసావా అన్నట్టుగా అరవింద్ వైపు చూస్తే తనెంత కోపంలో ఉన్నాడో అతని కళ్ళని చూస్తే అర్థమవుతుంటే రెక్లెస్గా ఓ చూపు చూసి తన సీట్లో కూర్చుంది నేత్ర. సారీ అరవింద్, నువ్వు చాలా కష్టపడ్డావు కానీ అని ఆనంద్ అంటుండగానే తన వైపు కూడా చూడకుండా వడివడిగా అడుగులేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతున్న అరవింద్ని చూసి, నాకు తెలుసు అరవింద్, నా గెలుపు నీకు కడుపులో మంటని రేపుతుందని. నన్నెన్ని మాటలన్నావు, ఆ మాటలకి బదులుగా నా గెలుపుతోనే సమాధానమిస్తున్నాను అనుకుని సైలెంట్ అయితే విక్రమ్ కంపెనీ తరపున ప్రకాష్కి, అతనితో పాటు వాటికి రూపకర్త అయిన నేత్రకి కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేశారు. డ్రైవర్ని కూడా వద్దని చెప్పి కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్న అరవింద్ మనసులో లక్ష ఆలోచనలు మెదులుతున్నాయి. ఎలా అంత పర్ఫెక్ట్గా డిజైన్ చేసినా కూడా ఎలా నేను లూజ్ అయ్యాను అనుకుంటూ 10 నిమిషాల్లో ఆఫీస్కి చేరుకున్నారు. సీట్లో వెనక్కి వాలి అతి కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంటే తన వెనకే వచ్చిన ఆనంద్ స్టెల్లాలు కంగారుగా చూస్తూ, ఏంటి అరవింద్ ఇది, దీనికే ఇంత సీరియస్ అయిపోతే ఎలా, ఇప్పుడేమైందని కోపంగా పైకి లేచి, అదే నేను అడుగుతున్నాను, ఇప్పుడేమైందని మీరిద్దరూ ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు అని రివర్స్లో అడగానే, అంటే నువ్వు కోపంగా ఉంటేను చిరాగ్గా, చూడండి నేను ఆల్రెడీ చెప్పాను గెలుపోటములు ఏ ఫీల్డ్లో అయినా సహజమని, అట్ the same time ఓడిపోయినంత మాత్రాన కుంగిపోయేవాడిని కూడా కాదని క్లియర్గా చెప్పా. మళ్ళీ మీరొచ్చి నేనేదో శోకసంద్రంలో ఉన్నట్టు ఈ ఓదార్పు యాత్రలేంటి అనడంతో ఇద్దరూ ఏం చెప్పాలో అర్థం కాక మొహాలు చూసుకున్నారు. మరెందుకురా ఇలా ఉన్నావు, నువ్వు వచ్చిన స్పీడ్ చూసి నాకెంత భయమేసిందో తెలుసా? నా కోపం నేను ఓడిపోయినందుకు కాదురా, ఎక్కడ మిస్టేక్ జరిగిందో అర్థం కాక. మిస్టేక్ ఎక్కడ జరిగిందో నాకు తెలుసు అరవింద్ అని స్టెల్లా అనడంతో వెనక్కి తిరిగి కళ్ళు మురికిలించి, ఎక్కడా? వెరీ సింపుల్, ఇంతకుముందు నువ్వు గెలిచిన ప్రతిసారి గెలవాలని పట్టుదలతో ప్రయత్నించావు, కానీ దీనికి మాత్రం నేత్ర గెలవకూడదు నేనే గెలవాలి అని పంతంతో ప్రయత్నించావు. కోపంగా స్టెల్లా అని గట్టిగా అరవగానే, స్టెల్లానే, ఎప్పుడూ నువ్వు ఎవరికీ అందనంత ఎత్తులో ఉండాలనుకునే నీ స్టెల్లానే, కానీ నేను చెప్తుంది నిజం, నేత్ర గెలుపుకి కారణం తను అనుకున్నది సాధించాలన్న పట్టుదలైతే తను గెలవకూడదన్న నీ పట్టుదలే ఈ షోలో నువ్వు ఓడిపోవడానికి కారణమైంది.
పళ్ళు బిగబెట్టి మైండ్ your words Stella, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? నవ్వుతూ, నేను మాట్లాడుతుంది the great fashion designer అరవింద్తో కాదు, 5 ఏళ్లుగా నాకు పరిచయం ఉన్న నా అరవింద్తో. నేను చెప్పింది నిజమని నీకు కూడా తెలుసు, కానీ ఇది నిజమని ఒప్పుకోవడానికి నీ మేల్ ఈగో ఒప్పుకోవట్లేదు. ఆనంద్ కూడా, నువ్వు వెళ్తున్న రూట్ రాంగేమో అనిపిస్తుందిరా. నిన్ను కాదని వాళ్ళ కంపెనీలో చేరిందని తన మీద పంతం పట్టావు తప్ప స్వతహాగా తనేంటో తన టాలెంట్ ఏంటో తెలుసుకోలేకపోయావు. తను గెలవాలని కష్టపడింది, అందుకే ఈరోజు గెలిచింది. కానీ నువ్వు just shut up and get lost both of you అని గట్టిగా అరవడంతో, మా మీద అరవడం కాదురా, నీకున్న మూర్ఖపు పట్టుదలతో మేల్ ఈగోతో నువ్వేం పోగొట్టుకుంటున్నావో అర్థం చేసుకో అని అతని భుజం మీద చెయ్యేసి, అసలైన అరవింద్ అంటే ఏంటో నాకు తెలిసినట్టు ఇంకెవరికీ తెలీదు. నువ్వు వేసుకున్న ఈ ముసుగును తీసి అసలైన అరవింద్ని బయటకు తీ, లేదంటే నీకు ప్రతి చోట ఓటమి తప్పదు. అది ప్రొఫెషనల్లోనే కాదు, జీవితంలో కూడా. నో, అంత తేలిగ్గా ఈ అరవింద్ ఓటమిని యాక్సెప్ట్ చేయడు. నేనింతే, ఇలానే ఉంటాను. అరవింద్ అంటే ఏంటో మీకు వాళ్ళకి, ముఖ్యంగా దానికి తెలిసొచ్చేలా చేస్తాను అని కసిగా అనుకున్నాడు అరవింద్. వావ్ నేత్ర, సూపర్ సాధించావు, మామూలుగా కాదు, ఎవ్వరూ నమ్మలేని విధంగా your so talented అంటూ విక్కీ ప్రకర్తలతో ముంచెత్తుతుంటే అందరూ తననే చూస్తుంటే తెలియకుండానే మనసంతా ఏదో సంబరం మొదలైంది నేత్రకి. ఇప్పుడు తనేంటో తను ఎవరో ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ మాటే తనని నిలవనివ్వకుండా ఉంటే, ఏంటి నేత్ర అలా చూస్తున్నావు, కనీసం thanks కూడా చెప్పవా? అదేం లేదు, thank you so much Vikram. Thanks కాదు మేడం, ఈసారి నీకోసం స్పెషల్గా పార్టీ అరేంజ్ చేశాను. పార్టీనా? అలాంటిదేం వద్దు Vikram. No way, you done a great job. నువ్వు నాతో వస్తున్నావు, మనం పార్టీ ఎంజాయ్ చేస్తున్నాం అంతే అనడంతో ప్రకాష్ కూడా, పోనీ వెళ్ళమ్మా, వాడంతలా పిలుస్తున్నాడుగా, లాస్ట్ టైం కూడా ఇదేం పెద్ద విషయం కాదని ఏది వద్దన్నావు, కానీ ఇప్పుడు నువ్వు తీసుకున్న ప్రైజ్ మామూలుది కాదు. షో చిన్నదా పెద్దదా అని పక్కన పెడితే 2 ఏళ్లుగా మిమ్మల్ని తొక్కేస్తూ భార్య అంటే ఎందుకు పనికిరాదన్నట్టు బిహేవ్ చేసే ఒక రాక్షసుని నేలకు కరిపించావు. ఇన్నేళ్లుగా ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న అరవింద్ని మేము బీట్ చేయలేకపోయాం, కానీ నువ్వు చేసి చూపించావు. అదంతా తేలిక కాదు, వాడంతలా అడుగుతున్నాడు, ఒక్కసారి వెళ్ళి సరదాగా టైం స్పెండ్ చేసిరా, నీకు కూడా మైండ్ కొంచెం రిలాక్స్గా ఉంటుంది అని ప్రకాష్ కూడా అనడంతో తనకి నీడనిచ్చి తనని పొజిషన్లో నిలబెట్టిన వాళ్ళ మాటని కాదనలేక సరేనంటూ విక్రమ్తో బయలుదేరింది నేత్ర. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం విక్రమ్? చెప్పానుగా మనం పార్టీ చేసుకుంటున్నామని, ఎక్కడా ఏంటి అనేది నీకు సర్ప్రైజ్ అనడంతో ఆ సర్ప్రైజ్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవడంతో నవ్వి ఊరుకుంది నేత్ర.
డ్రైవ్ చేస్తూ తననే చూస్తున్న విక్రమ్ మనసులో, ఈరోజు నిన్నెలాగైనా కన్విన్స్ చేసి నా సొంతం చేసుకోవాలి నేత్ర. రోజు నిన్ను నీ అందాన్ని దగ్గర నుండి చూస్తూ కూడా అందుకోలేకపోతున్నాను. ఏటూ నీ మొగుడి మీద విరక్తితో ఉన్నావు కదా, మంచి మాటలతో నిన్ను నా దారిలోకి తెచ్చుకుని నా సొంతం చేసుకుంటాను. అప్పుడు కదా అరవింద్ గడికి నేనేంటో ఏం చేయగలనో తెలిసొచ్చేది. నన్ను ఒంటి మీద బట్టలు లేకుండా రోడ్డు మీద నిలబెట్టినందుకు నీ అణువణువును నా సొంతం చేసుకుని వాడి గుండెల్లో అగ్నిపర్వతాలు రేపుతాను అని కసిగా అనుకుంటుంటే కార్ సిటీ అవుట్కట్స్ దాటి వెళ్ళిపోవడం చూసి కాస్త కంగారుగా అనిపిస్తున్నా అదేమీ కనిపించనివ్వకుండా ఎక్కడికి తీసుకెళ్తున్నావు విక్రమ్ అని నార్మల్గానే అడిగింది నేత్ర. చెప్పానుగా సర్ప్రైజ్ అని, కాస్త వెయిట్ చేయి అంటూ ఒక పెద్ద ఫామ్ హౌస్ ముందు కారాపాడు విక్రమ్. ఆ ప్లేస్ ఎక్కడో అర్థం కాక కార్ దిగిన నేత్రకి పెద్ద బంగ్లా కనుచూపు మేర చుట్టూ విస్తరించిన పండ్ల తోటలు చూసి, ఇదేదో ఫామ్ హౌస్లా ఉంది కదా విక్రమ్. ఎగ్జాక్ట్లీ బేబీ, ఇది మా డాడీకి స్పెషల్గా కట్టించుకున్న ఫామ్ హౌస్. పొల్యూషన్కి దూరంగా పీస్ ఆఫ్ మైండ్కి దగ్గరగా ఉన్న ఈ ఫామ్ హౌస్ అంటే నాకు చాలా ఇష్టం. కానీ ఇక్కడికి నన్నెందుకు తీసుకొచ్చావు? చెప్పానుగా పార్టీ చేసుకుందామని, త్వరగా రా అంటూ తన చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లాడు. ఆ ఫామ్ హౌస్లో ఎవరూ లేరని అర్థమవుతుంటే ఏదో పార్టీ అన్నావు కదా, ఇక్కడెవరూ లేరేంటి? వస్తారు, ముందు నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకు కావాల్సినవన్నీ అక్కడే ఉన్నాయి అంటూ రూమ్ చూపించడంతో బెరుకు బెరుగ్గానే నేత్ర లోపలికి వెళ్ళిపోతే, రే అరవింద్, ఈరోజు నీ ముద్దుల భార్య నా సొంతం కాబోతుంది అనుకుంటూ నవ్వుకున్నాడు విక్రమ్. కాసేపటికి ఫ్రెష్ అయి చుడిదార్లో బయటకొచ్చిన నేత్రకి తను విక్కీ తప్ప అక్కడెవరూ లేకపోవడం చూసి, ఏంటిది విక్రమ్, పార్టీ అంటే వచ్చాను, ఇక్కడెవరూ లేరు, అసలు నన్నొక్కదాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని కోపంగా అడుగుతుంటే, అదేంటంటే నేత్ర, ఈరోజు మనిద్దరం అంటూ ఒక్కో అడుగు ముందుకేస్తుంటే మనసులో కంగారు భయం కలగలిపి టెన్షన్గా వెనక్కి జరుగుతుంది నేత్ర. సరిగ్గా అప్పుడే తర్వాత ఏం జరిగిందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు కాస్త వెయిట్ చేయండి.